ఆత్మానంద స్వరూపులైన ముక్తిపదం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం బ్లాక్స్ గురించి. ఇది చాలామంది అడిగేటువంటి విషయం, చాలామంది ఇబ్బంది పడేటువంటి విషయం. యాక్చువల్గా ఈ బ్లాక్స్ వల్ల జరిగేటువంటి ప్రాబ్లం ఏమిటి? అయితే బ్లాక్స్ అనేవి ఏర్పడటానికి ఏంటంటే అయ్యే మనకు సంబంధించినటువంటి సంస్కారాలకు సంబంధించి, వాసనలకు సంబంధించినవే బ్లాక్స్గా ఉంటాయి. ఇది మెంటల్గా, ఫిజికల్ లెవెల్లో కూడా ఉంటాయి. ఈ మెంటల్ లెవెల్లో ఉండేటువంటి బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో ఆలోచన విధానానికి సంబంధించి ఒక విషయాన్ని రిపీటెడ్గా చేయటం, చేసిన పనే చేస్తూ ఉంటాం. అలాంటి పనులు చేసేటువంటి విషయాల్లో మెంటల్ బ్లాక్స్ ఉంటాయి. ఇంకొకటి మెంటల్ బ్లాక్స్లోనే ఒక విషయాన్ని చెప్పినప్పుడు అర్థం చేసుకునేటువంటి శక్తి లేకపోవడం. అది ఏదర్ స్పిరిచువల్ విషయం అయి ఉండొచ్చు, లేకపోతే మెటీరియల్కి సంబంధించిన విషయం అయి ఉండొచ్చు. ఆ విషయాన్ని అవగతం చేసుకునేటువంటి శక్తి లేకపోవటం అనేది మెంటల్ బ్లాక్స్ వల్ల ఈ ప్రాబ్లం అనేది ఉండటం జరుగుతుంది. ఇంకా ఫిజికల్ అంటే దీంట్లో చక్రాస్ అంటే చక్రాస్ను కూడా ఫిజికల్ అనొచ్చా అంటే యాక్చువల్గా అవి కూడా ఫిజికలే. ఎందుకంటే అది మ్యాటర్తో తయారు చేయబడినటువంటి పదార్థం అంటే పదార్థంతో తయారు చేయబడినటువంటి విషయమే అది కూడా. అంటే మనకి ఒక వస్తువు అనేది దానికి నాలుగు రకాలుగా చెప్తారు. అదేంటంటే ఒకటి ఘన పదార్థం, ద్రవ పదార్థం, వాయు పదార్థం. ఈ మూడిటి గురించి మనకి సైన్స్లో ఇనే ఉంటాం, సాలిడ్, లిక్విడ్, గ్యాసెస్ అని. తర్వాత ఈ మూడు పదార్థాల గురించి చెప్తారు. కానీ నాలుగో పదార్థమైనటువంటి బయోప్లాజ్మా అనేటువంటి ఇంకొక పదార్థం ఉంది. ఈ పదార్థం అనేది యాక్చువల్గా చాలా సటిల్గా అంటే సూక్ష్మమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి పదార్థం. ఇది కంటికి కనిపించదు, స్పర్శకి కొన్ని పద్ధతుల ద్వారా స్పర్శిస్తే దాన్ని కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇది కూడా మ్యాటర్తో తయారు చేయబడినటువంటి పదార్థం. ఇది కూడా మ్యాటరే, ఆరా చక్రాస్ కూడా మ్యాటరే, కానీ సూక్ష్మమైనటువంటి పదార్థంతో తయారు చేయబడినటువంటి మ్యాటర్ అది. కాబట్టి మనకి కనపడదు. కొన్ని ప్రత్యేకమైన పద్ధతుల ద్వారా సాధన చేసిన వాళ్ళకి, ఎవరికైతే దివ్య దృష్టి అనేది ఎవరికైతే ఓపెన్ అవుతుందో వాళ్ళకి మాత్రమే ఇది అనుభవంలోకి వస్తుంది. అయితే వీటిల్లో కూడా బ్లాక్స్ ఉండడం అనేది జరుగుతుంది. ఒక బ్లాక్ ఉంటే ఏం జరుగుతుంది అంటే, బ్లాక్ ఉండటం వల్ల జన్మల్లో కంటిన్యూగా తిరుగుతూనే ఉంటాం, తిరుగుతూనే ఉంటాం, తిరుగుతూనే ఉంటాం. ఇప్పుడు సపోజ్ ఒక ఎవరైనా ఒక తాగుడు అలవాటు ఉన్న వాళ్ళని చూసుకోండి, వాళ్ళు ఏంటంటే కంటిన్యూగా తాగుతూనే ఉంటారు, తాగుతూనే ఉంటారు, చనిపోయే వరకు తాగుతూనే ఉంటారు. వాళ్ళకి తాగుడు అనే అలవాటు ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాళ్ళ తాతగారికి అలవాటు ఉంది, లేకపోతే వాళ్ళ ముత్తాత టైపు ఆయనకి అలవాటు ఉండి ఆ అలవాటే ఇక్కడికి వచ్చింది. ఇక్కడ జరిగేది ఏంటంటే వాళ్ళ ముత్తాతల తరం నుంచి ఆ వ్యక్తి తాగుతూనే ఉన్నాడు, అప్పటి నుంచి ఆ అలవాటు ఉంటూనే ఉంది. చేసిన పనే చేసి, చేసిన పనే చేసి అది చేస్తూనే ఉంటారు. దాంట్లో మనకి ఎక్కడా కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు. ప్లస్ మానసికమైనటువంటి వికాసం లేనప్పుడు అక్కడే మనిషి అనేవాడు స్టక్ అయిపోవటం, అంటే అక్కడే ఆగిపోవటం అనేది జరుగుతుంది. మనిషి ఎప్పుడైతే అక్కడే ఆగిపోయాడో, అదే కర్మలు అదే కర్మలు కంటిన్యూగా చేస్తూ సంతృప్తి పొందకుండా అదే పనులు చేస్తూ ఉన్నారో, వీళ్ళకి మానసిక వికాసం లేక, అంటే మనకి మెంటల్ బ్లాక్ ఉండటం వల్ల వీళ్ళు అక్కడే స్టక్ అయిపోయి ఉంటారు. అలాగే స్టక్ అయిపోయి ఉండటం వల్ల జన్మల జన్మలు ఇలాగ ఏ ఇంద్రియాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ దుఃఖాలను అనుభవిస్తూనే ఉంటారు, దుఃఖాలను అనుభవిస్తూనే ఉంటారు. ఇక్కడ ఫిజికల్ బ్లాక్స్ అంటే ఆరాలో ఉండేటువంటి బ్లాక్స్ కూడా ఇది ఏంటంటే మనం చాలాసార్లు చెప్పుకుంది ఏంటంటే మనస్సు అనేది మనస్సు యొక్క స్థూల రూపం శరీరం, శరీరం యొక్క సూక్ష్మ రూపం మనస్సు. మనస్సు శరీరం అనేవి వేరు కాదు, సూక్ష్మ రూపం స్థూల రూపం రెండు మనస్సే. అయితే ఈ మనస్సు మీద ఏదైతే విషయం ఉందో అది శరీరం మీద ప్రభావం చూపిస్తుంది, శరీరంలో ఏదైతే జరుగుతుందో అది మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది. మనకి శరీరంలో ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మానసికంగా ఇబ్బంది పడతాం. అదే మానసికంగా ఏదైనా మాట ద్వారా ఎవరైనా తిట్టినా కానీ మనకి మనస్సుకి ఇబ్బంది కలిగితే అది శారీరకంగా కూడా చూపిస్తుంది. తర్వాత తర్వాత రోజుల్లో ఇలాంటి రకరకాల నెగిటివ్ విషయాలన్నీ కూడగట్టుకొని ఒక వ్యాధిగా బయటికి రావటం అనేది జరుగుతుంది. అయితే అసలు విషయం ఏమిటి అంటే మనకి క్రియాయోగలో సమర్థవంతంగా ఈ బ్లాక్స్ నుంచి బయటపడవచ్చు. మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నది ఏంటంటే మానసిక వికాసం అనేది క్రియాయోగలో జరగటం వల్ల జనన మరణాల పరంపర నుంచి బయటపడతాం, ఈ దుఃఖం నుంచి బయటపడతామని ఇంతకు ముందే చెప్పుకోవటం జరిగింది, చాలాసార్లు చెప్పుకోవటం జరిగింది. ఈ మానసికమైనటువంటి వికాసం ఏమిటి అంటే ఈ బ్లాక్స్ నుంచి బయటపడటమే మానసికమైనటువంటి వికాసం. ఈ మానసికమైనటువంటి వికాసం ఏ విధంగా కలుగుతుంది అంటే మనకి ముఖ్యంగా చక్రాస్ లో ఉండేటువంటి చక్రాస్ అనేవి ఈ మెంటల్ లెవెల్ని చక్రాస్ అనేవి కూడా ప్రభావితం చేస్తాయి. చక్రాస్ లో ఏ అయితే ఆలోచనలు, ఏ అయితే రకరకాలైనటువంటి విషయాలు, కోరికలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మానసికంగా కూడా పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే నెగిటివ్, ఆ ప్రభావాన్ని ఎప్పుడూ చూపిస్తూనే ఉంటాయి.
ఇక్కడ మనకి చక్రాస్ లో ఉండేటువంటి బ్లాక్స్ నుంచి బయటపడితే మనం మెంటల్ లెవెల్ నుంచి వచ్చేటువంటి బ్లాక్స్ ను కూడా తీసేయచ్చు. ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి. మనస్సు నుంచి శరీరాన్ని జయించడం, శరీరాన్ని నుంచి మనస్సును జయించడం. రమణ మహర్షి గారు చేసింది ఏంటంటే మనస్సు నుంచి శరీరాన్ని జయించారు. అంటే ఆయనకి క్యాన్సర్ వ్యాధి వచ్చినా కానీ మనస్సును జయించేశారు కాబట్టి శరీరం నుంచి బయటపడిపోయారు. ఇప్పుడు hata yoga లాంటి ప్రాక్టీసెస్ లో ఏం చేస్తామంటే శరీరాన్ని ఫస్ట్ ముందల మన పరిధుల్లో మనం ఎక్కువసేపు సాధన చేయటానికి అనుకూలంగా ఫస్ట్ చేసి, అంటే శరీరాన్ని జయించి తర్వాత మా ప్రాణాయామాలు ఈ చేయటం ద్వారా మనస్సును కూడా జయించడం అనేది జరుగుతుంది. ఈ రెండు కూడా ఇటు నుంచి అటైనా అటు నుంచి ఇటైనా ఏదైనా కానీ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చేసేటువంటిది క్రియాయోగలో చేసేటువంటి ఏంటంటే, క్రియాయోగలో ఫస్ట్ మనకి మహాముద్ర చేయటం ద్వారా మూలాధార చక్రాలో ఉన్నటువంటి బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో ఈ బ్లాక్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయొచ్చు. ఈ మూలాధార చక్రాలో మెయిన్ గా ఉండేటువంటి బ్లాక్స్ దేనికి సంబంధించి ఉంటాయి అంటే ఆరోగ్యానికి సంబంధించి ఉంటాయి, ఇంకా సిరి సంపదలకు సంబంధించి, అధికారానికి సంబంధించి, పేరు ప్రఖ్యాతలకు సంబంధించి, మెటీరియల్ సంబంధించినవి ఉంటాయి. స్పిరిచువల్ గా అట్ the same time కుండలినికి సంబంధించి మూలాధార చక్రంలోనే ఉంటుంది. కాబట్టి ఈ కుండలిని అనేది రైజ్ అవటం అంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఓజస్ శక్తి ఉందో అది మిగతా చక్రాలకి ప్రవాహం చేయాలంటే అక్కడ బ్లాక్స్ లేకుండా ఉంటేనే ప్రవాహం అనేది పైకి జరుగుతుంది. ఈ బ్లాక్స్ ను కూడా నివారించడానికి ఈ మహాముద్ర అనేది ఉపయోగపడుతుంది. తర్వాత నాభీక్రియ. నాభి దగ్గర మనకి 72,000 నాడులు కూడా కనెక్ట్ అయ్యి ఉంటాయి. జనరల్ గా 72,000 నాడుల్ని కూడా క్లెన్స్ చేయటం అనేటువంటి విషయాన్ని చాలా మంది చెప్తారు. ఈ క్లెన్స్ అయితే కానీ మనకి ఆధ్యాత్మికంగా ఉన్నతి కలగదు అని. మనం నాభీక్రియ చేయటం ద్వారా మణిపుర చక్రాలో ఉండేటువంటి బ్లాక్స్ అయితే ఉన్నాయో ఈ బ్లాక్స్ అన్నింటినీ రిమూవ్ చేయటం జరుగుతుంది. అంటే మనకి ఆహారాన్ని పచనం చేయటానికి సంబంధించి, లేకపోతే రకరకాల గ్యాస్ట్రిక్, ఎసిడిక్ రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి దీనికి సంబంధించి. ఇదంతా కూడా మణిపుర చక్ర. ఇది ఒకటే విషయం. చక్ర ఏదైనా కానీ ఒక చోట ఉంది అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆర్గాన్స్ కి సంబంధించినటువంటి యోగక్షేమాలు అన్నీ కూడా అదే చూసుకుంటుంది. దానికి ప్రాణశక్తిని ఇవ్వటం కానీ, ఆరోగ్యాన్ని ఇవ్వటం కానీ, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆర్గానికి సంబంధించిన మొత్తం కూడా ఆ చక్ర అనేది ప్రధాన పాత్ర వహించడం జరుగుతుంది. కాబట్టి ఆ చక్ర ఆరోగ్యంగా ఉంటేనే అక్కడ ఉన్న ఆర్గాన్స్ అన్ని కూడా ఆరోగ్యంగా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి హార్ట్ చక్రాకి సంబంధించి మెయిన్ గా pranayama ద్వారా, ఎందుకంటే ఇది వాయువుకు సంబంధించినటువంటి స్థానం కాబట్టి pranayama ద్వారా ఈ బ్లాక్స్ ను తొలగించుకోవటం అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒక్క pranayama ద్వారా మనం చేసేది క్రియాయోగలో సుషుమ్నా నాడితో pranayama చేయటం జరుగుతుంది. ఈ సుషుమ్నా నాడి ఎప్పుడైతే pranayama జరుగుతుందో అన్ని చక్రాస్లో ఉన్నటువంటి బ్లాక్స్ కూడా నివారించడం జరుగుతుంది. ఇది ఏ విధంగా అంటే ఒక తూము దగ్గర ఏదైనా అడ్డు పడిపోయిందంటే మీరు వాటర్ని ఫ్లష్ చేస్తారు స్పీడ్గా.
ఫ్లష్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ తూము దగ్గర ఉన్నటువంటి ఏదైనా అడ్డు ఏదైతే ఉందో తొలగిపోయి ఆ బ్లాక్ అనేది క్లియర్ అవుతుంది. చూసారా? అదే విధంగా ఇక్కడ ప్రాణశక్తిని బలంగా లాగటం, వదలటం అనేది చేసినప్పుడు ఆటోమేటిక్గా చక్రాస్లో ఉన్నటువంటి బ్లాక్స్ అన్ని కూడా నివారించడం అనేది, రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే కేచరీ ముద్ర వల్ల ఆజ్ఞా చక్రాలో ఉండేటువంటి బ్లాక్స్, సహస్రార చక్రాలో ఉండేటువంటి బ్లాక్స్ అన్ని కూడా రిమూవ్ చేయటం జరుగుతుంది. కాబట్టి మనకి క్రియ అనేది చేయటం వల్ల మనకి చాలా స్పీడ్గా బ్లాక్స్ అనేవి నివారించుకొని, ఇదే మానసిక వికాసం అని మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఈ మానసిక వికాసం అనేది ఏమిటి అంటే, మనం రాబోయేటువంటి ఒక తాగుబోతున్నాడు అనుకోండి, ఒక తాగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎంత తాగినా కానీ తనివి తెరదు, తృప్తి పడరు. ఎందుకంటే అంతకంటే హైయెస్ట్ ఆనందాన్ని వాళ్ళు చూడలేదు. కాబట్టి అదే ఆనందాన్ని ఈజీగా ఇంద్రియాల ద్వారా వచ్చేటువంటి ఆనందం ఏదైతే ఉందో అది చాలా ఈజీ, వెంటనే వస్తుంది. కాబట్టి దానికి అలవాటు పడిపోతారు. అలవాటు పడిపోయిన తర్వాత మరి దీని నుంచి బయటపడాలి అంటే దీనికంటే ఉన్నతమైనటువంటి ఆనందాన్ని ఏదో పొందితే గానీ దీన్ని వదిలేయటం అనేది జరగదు. మీరు ఈ కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి ఎక్కాలంటే ఈ కొమ్మ వదిలేయాలి. అలాగే అవతల కొమ్మకి వెళ్ళాలంటే అక్కడైనా ఉన్నతమైనది అయ్యి ఉండాలి, అక్కడికంటే దీనికంటే ఆనందకరమైనది అయ్యి ఉండాలి. అలాంటి స్థితి కలిగితేనే ఇది వదిలేయటం జరుగుతుంది. మనకి క్రియాయోగలో కలిగేటువంటి ఉన్నతమైనటువంటి ఆనందం వల్ల మానసిక వికాసం ఏ విధంగా కలుగుతుంది అంటే, తక్కువ రకమైనటువంటి ఇంద్రియపరమైనటువంటి ఆనందాలకి ఉపేక్షించటం జరుగుతుంది. అంటే వాటి మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇంట్రెస్ట్ అంతా కూడా నివారించడం అనేది జరుగుతుంది. ఇలాగే క్రియాయోగకు సంబంధించి రకరకాలైనటువంటి డౌట్స్కి సంబంధించి, సమస్యలకు సంబంధించి, కుండలినికి సంబంధించి, ఆధ్యాత్మికంగా ఎదుగుదలకు సంబంధించి ఇలాగ చాలా మంది ఫోన్ కాల్స్, అంటే కొంతమంది ఫోన్ చేసే వాళ్ళైతే వాళ్ళు డైరెక్ట్ గా ఆశ్రమాల నుంచి, క్రియాయోగ ఆశ్రమాల నుంచి, ఇంకా సిద్ధయోగ ఆశ్రమాలకు సంబంధించింది వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ చేసుకోకుండా ఒక 28-30 ఇయర్స్ వయసులో కుటుంబాలని, సంసారాన్ని, సమాజాన్ని వదిలేసి ఆశ్రమాలకు వెళ్ళిపోయి అక్కడ ఉండి సాధన చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది కాల్ చేయటం జరుగుతుంది. ఇలాగ సాధన అనేది డెడికేటెడ్ గా ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నియమాలు ఉంటాయండి. ఈ ప్రత్యేకమైనటువంటి నియమాలను పాటిస్తూ చేస్తేనే మీకు ఫలితం అనేది చాలా స్పీడ్ గా ఉంటది. ఎందుకంటే సంసారంలో ఉండే వాళ్ళకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. వాటి గురించి చెప్పడానికి, యోగ రహస్యాలకు సంబంధించిన విషయాలు చెప్పడానికి కొంచెం ఆలోచించాల్సి ఉంటది. ఎందుకంటే ఎవరైనా కానీ అంత ఉత్తమమైనటువంటి ఫలితాలు తీసుకోవాలి అంటే కొన్ని నియమాలు ఫ్యామిలీ లైఫ్ లో ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాళ్ళకి చెప్పేటప్పుడు ఏంటంటే వాళ్ళు అట్రాక్ట్ అయినట్టయితే కనుక ఫ్యామిలీ లైఫ్ నుంచి కొంచెం ఇబ్బందులు ఎదురైతాయి అని గురించి ఆలోచించి చెప్పకుండా ఉండటం జరుగుతుంది.
ఇలాగ ఎవరైతే డెడికేటెడ్గా ఉంటున్నారో వాళ్ళకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఆహార విధానాలు, జీవన విధానాలు ప్లస్ సాధన శైలి కూడా వేరేగా ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాలు మీరు ఎప్పుడైనా కానీ అడగాలి అనుకున్నప్పుడు కాల్ చేసేటప్పుడు ఒకసారి ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా అన్ని వివరంగా చెప్పాలంటే. కాబట్టి ఇప్పుడు రాబోయేటువంటి వీడియోస్లో, నెక్స్ట్ రాబోయేటువంటి వీడియోస్లో వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా వస్తాయి. కానీ కొన్ని కండిషన్స్ తోనే వస్తాయి. ఎందుకంటే అవి కొన్ని మనకి ఫ్యామిలీ లైఫ్లో ఉండేవాళ్ళు కొన్ని సాధనలు జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. కొన్ని అనుకూలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మనకున్నటువంటి అలవాట్లు కావచ్చు, మనకున్నటువంటి జీవన విధానానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఈ ఆటంకాలు కావచ్చు. కాబట్టి అందరికీ అనుసరణ యోగ్యమైనటువంటి విషయ విధానం ఉంది. అలాగని ఇలాగా ఆశ్రమాలకు వెళ్ళి సాధన చేసుకునే వాళ్ళకు కూడా కఠినమైనటువంటి నియమాలతో కూడినటువంటి విధానాలు కూడా ఉన్నాయి. కాబట్టి క్రియాయోగలో మనకి చెప్పి లాస్ట్ టైం ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఒక మాట ఏంటంటే, లాహిరి బాబా అంత సాధన చేశారు, పగలు రాత్రి సంసారంలో ఉండి చేశారు, మేము కూడా చేయొచ్చు కదా అనేటువంటి విషయం వచ్చినప్పుడు తప్పకుండా చేయొచ్చండి. కానీ ఎనర్జీ ఏదైతే ఉందో శక్తిని తట్టుకొని నిల్చోగలిగేటువంటి స్థితి అనేది ఏర్పడితే మనం చేయొచ్చు. దానికి సంబంధించి కూడా నియమాలు ఉంటేనే మనం చేయగలం, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటది. అది కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త వహించాల్సిన విషయం ఉంటుంది. ఈ విధంగా మనం ఫిజికల్గా మెంటల్గా ఉన్నటువంటి బ్లాక్స్ నుంచి బయటపడి ఉన్నతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణం చేస్తూ ఉత్తమమైనటువంటి ముక్తి మార్గాన్ని, బ్రహ్మ పదాన్ని చేరేటువంటి మార్గం ఈ క్రియాయోగ. కాబట్టి క్రియాయోగకి సంబంధించినటువంటి ఏవైనా డౌట్స్ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేయండి. అంతేకాకుండా క్రియ కొత్తగా తీసుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా చాలా మంది కాల్ చేస్తున్నారు. ఒకసారి కాల్ చేసినప్పుడు వివరాలు అందజేయబడతాయి వాటికి సంబంధించి కూడా. కాబట్టి ఈ సాధనకి సంబంధించి పొటెంట్గా మీరు చాలా విషయాల్లో ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఏంటంటే టెక్నిక్ అనేది ఇంపార్టెంట్ అని చెప్తున్నాం. కాబట్టి టెక్నిక్ అనేది ఇంపార్టెంట్, చేసే విధానం అనేది ఇంపార్టెంట్. ఈ రెండు విషయాల్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు చేసినా ఎంత పాపాత్ములు అవ్వచ్చు, ఎంత స్థితిలో, ఎంత ఇబ్బందికరమైన స్థితుల్లో ఉన్నోళ్ళైనా అవ్వచ్చు, వాళ్ళు ఖచ్చితంగా బయటపడటానికి క్రియాయోగ అనేది చక్కగా సహాయపడుతుంది. కాబట్టి క్రియాయోగని చేసేటప్పుడు ఒక గైడెన్స్లో చేయండి. ఇబ్బందులు వస్తే ఎవరైనా కానీ గైడ్ చేసేవాళ్ళు ఉండాలి ఎప్పుడైనా సరే సాధనకి. ఆ గైడెన్స్ లేకపోతే ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బందులు పాడయ్యి సాధనకి దూరం అవ్వాల్సి ఉంటుంది. ఫిజికల్ లైఫ్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ గైడెన్స్లో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.